ఓం గురుభ్యో నమః. ఓం మహాగణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఆత్మీయ సాధకులారా, అతి రహస్యమైన ఉగ్ర శివ మంత్ర సాధన గురించి తెలుసుకుందాం. ఈ మంత్ర సాధన విధానము, ప్రయోజనాలు, మంత్రం గూర్చి వరుస క్రమంలో తెలుసుకుందాం. మంత్రాన్ని ఏదైనా అష్టమి, త్రయోదశి, అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రారంభించాలి. కేవలం పదకొండు రోజులు మాత్రమే సాధన చేస్తే సరిపోతుంది. సాధన తప్పనిసరిగా శివాలయంలో మాత్రమే చేయాలి. ఇంట్లో మీకు ప్రత్యేకమైన పూజ గది ఉంటే అందులో చేసుకోవచ్చు. అలాంటి సదుపాయం లేనివారు శివాలయంలో మాత్రమే ఈ మంత్ర సాధన చేసుకోండి. సాధన ప్రారంభించే రోజు ఒక మట్టి ప్రమిదిలో నువ్వుల నూనెను వేసి ఎర్రని ఒత్తులు వేసి దీపం వెలిగించండి. దీపం దగ్గర కూర్చుని తెల్లని బియ్యం కొద్దిగా చేతిలో పట్టుకుని నేను ఇప్పుడు చెప్పబోవు ఉగ్రశివ మంత్రాన్ని ఒక నలభై ఐదు నిమిషాల పాటు ఎన్నిసార్లు జపం చేయగలిగితే అన్నిసార్లు జపం చేయండి. ఆ తర్వాత ఆ బియ్యాన్ని కొద్దిగా పువ్వులను ఆ దీపం దగ్గర సమర్పించండి. ఈ విధముగా పదకొండు రోజుల పాటు ఉదయము లేదా సాయంత్రం సాధన చేయాలి. సాధనా సమయం పదకొండు రోజులు ఒకేలా ఉండాలి, సమయం మార్చకూడదు. అంటే ఒకరోజు ఉదయం, ఒకరోజు సాయంత్రం అలా చేయకూడదని అర్థం. సాధన మధ్యలో ఎటువంటి ఆటంకాలు వచ్చినా ఆ రోజును విడిచిపెట్టేసి మరుసటి రోజు నుంచి సాధనను కొనసాగించండి. పదకొండు రోజుల ఈ సాధన పూర్తయ్యాక పన్నెండవ రోజు నాడు మాత్రం తప్పనిసరిగా ఒక రుద్రాభిషేకాన్ని శివాలయంలో జరిపించండి. ఇక సాధన నియమాల గురించి ఒకసారి పరిశీలించినట్లయితే రుద్రాక్షమాలతో మాత్రమే జపం చేయాలి. తెల్లని వస్త్రాలు ధరించాలి. విభూతిని తిలకముగా ధరించాలి. నేనే శివుడిని అనే భావన చేసి జపం చేయాలి. ఆలయం నుండి వచ్చాక మీకు ఖాళీ సమయం ఉంటే ఇంట్లో ఈ మంత్ర జపం చేసుకోవచ్చు. ఇక పరస్త్రీ వ్యామోహము, పరపురుష వ్యామోహం పనికిరాదు. పదకొండు రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించాలి. మందు మాంసము తినరాదు. ధూమపానం చేయకూడదు. మౌనంగా ఉండాలి. అబద్ధం ఆడకూడదు. ఎవరిని దూషించకూడదు. పదకొండు రోజుల పాటు శివనామస్మరణలోనే ఉండాలి. ఈ పదకొండు రోజులు మీ శరీరము, మీ ఇల్లు శుచిగా శుభ్రముగా ఉండాలి. మంచి సువాసన వచ్చేటట్టుగా చేసుకోవాలి. ఇక సాయంకాల వేళలో మీ ఇంట్లో ఖచ్చితంగా ధూపం వేయాలి.
ఇలా ఈ పదకొండు రోజులు సాధన చేసి పన్నెండవ రోజు నాడు రుద్రాభిషేకం చేశాక మనకి ఈ మంత్రం వలన ఏం ప్రయోజనాలు కలుగుతాయి అని ఒకసారి మనం పరిశీలించినట్లయితే, ఇప్పుడు నేను చెప్పిన విషయాలను, నియమాలను, నిబంధనలను ఖచ్చితంగా పాటిస్తూ సాధన చేస్తే మీకు ఉన్న అన్ని రకాల గుప్త శత్రు బాధలు, రుణ బాధలు, అవి ఇవి అని కాదు, సకల బాధలు తొలగుతాయి. మనశ్శాంతి, ఆరోగ్యము మీకు మీ కుటుంబానికి కలుగుతుంది. తప్పనిసరిగా శివుడు ఏదో రూపంలో మీకు దర్శనమిస్తాడు, ఇది గమనించుకోండి. తప్పనిసరిగా శివుని దర్శనం అయితే జరుగుతుంది. మీ మీద ఎవరైనా చెడు ప్రయోగాలు చేసి ఉంటే అవి తొలగడమే కాకుండా మీకు చెడు తలపెట్టిన వారు తప్పనిసరిగా భయంకరంగా శిక్షించబడతారు. ఇందులో అనుమానమే లేదు. ఎంత ఎంత అంటే డబ్బులు తీసుకుని మీ మీద ప్రయోగాలు చేసిన గురువులు సైతం మీ కాళ్ళ మీద పడి క్షమాపణలు కోరుతారు, తప్పయింది క్షమించమని. కాశీలో జరిగిన ఒక యథార్థ సంఘటన ఈ మంత్రం ద్వారా మీకు చెప్తాను. ఒక వ్యక్తి ఇరవై ఒక్క రోజు పాటు మారేడు చెట్టు కింద కూర్చొని ఇప్పుడు నేను పైన చెప్పిన నియమ నిబంధనలతోనే ఈ మంత్ర సాధన చేశాడు. చేయడంతో తన పైన ప్రయోగం చేసిన వారితో పాటు ఆ పూజ చేసిన తాంత్రిక గురువు కూడా రక్తం కనుక్కు కక్కుకొని చనిపోయాడు. చూడండి ఎంత శక్తివంతమైనదో, ఎంత జాగ్రత్తగా ఉండాలో ఈ మంత్రం పట్ల. కనుక ఇట్టి అత్యంత శక్తివైన శక్తివంతమైన ఈ మంత్రాన్ని మనం చాలా నియమ నిష్టలతో ఆచరిస్తే మనకి రక్షణ ఇవ్వటంలో ఈ మంత్రానికి తిరుగులేదు, గమనించగలరు. ఇక మారేడు చెట్టు, రావి చెట్టు దగ్గర కానీ మీకు వీలు కుదిరితే ఏదైనా ఒక శివక్షేత్రాల్లోకి వెళ్ళి ఈ మంత్ర సాధన చేస్తే మిమ్మల్ని కానీ మీ కుటుంబ సభ్యులను కానీ ఎవ్వరూ తాకలేరు. అంత శక్తివంతమైన రక్షణ వలయాన్ని ఏర్పరుస్తుంది. అయితే ఈ మంత్రాన్ని మీరు ఎవరి పట్ల చెడు పట్ చెడు చేయటానికి ఉపయోగించరాదు. అలా చేస్తే అది మీకే ప్రమాదం. జాగ్రత్త ఈ విషయంలో. సాధన తర్వాతను ప్రతిరోజు ఈ మంత్రాన్ని మీరు ఉదయం ఒక పదకొండు సార్లు లేదా సాయంత్రం ఒక పదకొండు సార్లు జపం చేసుకోండి చాలు. ఇక ఆ సాధనా శక్తి, సాధనా ఫలం మీ పట్ల, మీ కుటుంబం పట్ల రక్షణిస్తూనే ఉంటుంది. ఆత్మీయ సాధకులారా, ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ అతి రహస్యమైనటువంటి ఈ ఉగ్రశివ మంత్ర సాధనను చేసి మీరు మీ కుటుంబాన్ని రక్షించుకోగలుగుతారని కోరుకుంటూ ఇప్పుడు మంత్రాన్ని చెప్తున్నాను. మంత్రం చెప్పేటప్పుడు వెన్ను నిటారుగా ఉంచండి. ఇదే గురోపదేశము. మంత్రము: ఓం నమః పశుపతయే, ఓం నమో భూతాధిపతయే, ఓం నమో రుద్రాయ లలఖడ్గరావణ విహార విహార సర సర నృత్య నృత్య శ్మశాన భస్మాంచిత శరీరాయ ఘంటా కపాలమాలాధరాయ వ్యాఘ్రచర్మ పరిధానాయ శశాంక కృతశేఖరాయ కృష్ణ సర్పయజ్ఞోపవీతినే చల చల వల్గ వల్గ అనివర్తిక పాలినే హణ హణ భూతాన్ త్రాసయ త్రాసయ మండల మధ్యే ఘట్ట ఘట్ట రుద్రాంకుశేన సమయం ప్రవేశయ ప్రవేశయ ఆవేశయ ఆవేశయ చండాసిదారాధిపతి రుద్ర ఆజ్ఞాపయతి స్వాహ. ఆత్మీయ సాధకులారా, మంత్రాన్ని డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుని ఈ మంత్రాన్ని మీరు జపం చేసుకుని ఈ ఫలితాన్ని పొందుతారని కోరుకుంటూ, ఎల్లవేళలా మీ శ్రేయస్సు కోరుకుంటూ మీ స్వామి త్రిపురానందనాథ. ఓం శ్రీమాత్రే నమః.